సో తెలంగాణ రాష్ట్రంలో కులగణన తర్వాత ముస్లింలను బీసీ జాబితాలో చేర్చారు. అయితే బీసీ జాబితాలో చేర్చడాన్ని పెద్ద ఎత్తున విమర్శిస్తుంది భారతీయ జనతా పార్టీ అండ్ పార్టీకి సంబంధించిన నాయకులు. అయితే ఆ నాయకులకు కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేసిన congress పార్టీ నాయకుడు షబ్బీర్ అలీ. సో ఏమంటున్నాడంటే, మోదీ రాష్ట్రంలో ముస్లింలు ఓబీసీలే, ప్రధాని నరేంద్ర మోడీకి సంబంధించిన రాష్ట్రంలో ముస్లింలంతా ఓబీసీలే ఉన్నారు, మరి తెలంగాణ రాష్ట్రంలో ఎందుకు లొల్లి పెడుతున్నారు అని చెప్పేసి అయితే కౌంటర్ ఇచ్చిండు. ఇక్కడ వద్దంటున్న కిషన్ రెడ్డి, సంజయ్ అక్కడ కూడా తొలగించాలని చెప్పి షబ్బీర్ అలీ అంటుండు. కేంద్ర మంత్రుల హోదాలో అలాంటి వ్యాఖ్యలు సరికాదు, బీసీలపై ప్రేమ ఉంటే దేశవ్యాప్తంగా కులగణన చేయించాలని చెప్పేసి అయితే డిమాండ్ చేస్తుండు. సో మరి దీనికైతే సమాధానం మరి భారతీయ జనతా పార్టీ నాయకుల దగ్గర ఉన్నది లేదు. అయితే కొన్ని వాళ్ళ జాతీయ పార్టీ అయ్యేసరికి ఏ రాష్ట్రంలో ఏం జరుగుతుందో తెలిసి తెలియక మాట్లాడుకునే పరిస్థితి అయితే వచ్చింది. తెలంగాణలో తప్ప మరే ఇతర రాష్ట్రాల్లో ఓబీసీ జాబితాలో ముస్లిం లేరన్నట్టు కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ మాట్లాడుతున్నారని సీనియర్ congress నేత మాజీ మంత్రి షబ్బీర్ అలీ ఫైర్ అయ్యారు. ప్రధాని మోదీ రాష్ట్రమైన గుజరాత్లో ముస్లింలు ఓబీసీ జాబితాలోనే ఉన్నారని, ముందు వారిని ఆ జాబితా నుంచి తొలగించాలని చెప్పేసి సవాల్ విసిరిండు. సో మంగళవారం గాంధీ భవన్లో ఆయన మీడియాతో మాట్లాడారు. తెలంగాణలో బీసీ జాబితాలో ముస్లింలను చేర్చడం ద్వారా మిగతా బీసీలకు అన్యాయం జరిగిందని తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. కేంద్ర మంత్రులుగా ఉండి అలా ఎలా అంటారని ఆయన ప్రశ్నించారు. సాధారణ వ్యక్తులు, చదువుకోని వారు అలా మాట్లాడితే వదిలేయొచ్చని, కానీ కేంద్ర మంత్రుల హోదాలో కిషన్ రెడ్డి, సంజయ్ అలా మాట్లాడడం మతాల మధ్య చిచ్చు పెట్టడం కాదా అని నిలదీశారు. బీసీల మీద కిషన్ రెడ్డి, సంజయ్కి అంత ప్రేమ ఉంటే దేశవ్యాప్తంగా కులగణన చేయించాలని చెప్పేసి డిమాండ్ చేసిండు. మరి ఇది నిజమైతే కనుక భారతీయ జనతా పార్టీ bjp నేతల వ్యాఖ్యలు అనేది కరెక్ట్ కాదు, అది ఖండించాల్సిన విషయం. ఎందుకంటే మీ ప్రధాని మోడీకి సంబంధించి మీ పార్టీకి సంబంధించిన నాయకుడు రాష్ట్రంలోనే ముస్లింలు బీసీ జాబితా, ఓబీసీ జాబితాలో ఉన్నారట. ఇలా అలా చేస్తే అప్పుడు బండి సంజయ్ని తాను అభినందిస్తానని చెప్పి స్పష్టం చేశారు. 1882లో అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం హంటర్ కమిషన్ వేసిందని, 1918లో మిల్లర్ కమిషన్ దాన్ని స్టడీ చేసిందని, 1953లో కాలేకర్ రిపోర్ట్లో కూడా అన్ని కులాలను బీసీ జాబితాలో చేర్చారని, ఇప్పటికీ వెనుకబడిన మైనారిటీలు బీసీల జాబితాలోనే ఉన్నారని షబ్బీర్ అలీ పేర్కొన్నారు. ఓబీసీ జాబితాలో ముస్లింలున్న అంశంపై సుప్రీంకోర్టు కూడా స్పష్టత ఇచ్చిందని, దీనికి సంబంధించిన రిపోర్టుతో పాటు అప్పటి కమిషన్ల నివేదికను కిషన్ రెడ్డి, సంజయ్కి పోస్టు ద్వారా పంపిస్తున్నారని చెప్పారు. అవి పోస్టు ద్వారా పంపిస్తున్న కమిషన్ల రిపోర్టులు చదువుకోరంటున్నట్టు. వాటిపై సంతృప్తి చెందకపోతే వారు పిలిస్తే bjp కార్యాలయానికి వెళ్ళి ప్రజెంటేషన్ ఇచ్చేందుకు సిద్ధమని అన్నారు. సో షబ్బీర్ అలీ బహిరంగంగా సవాల్ విసురుతున్నాడు, మీకు పోస్టులు పంపిస్తా కమిషన్ల రిపోర్ట్లని, చాలా రాష్ట్రాల్లో ఇట్లే ఉన్నాయి, మీకు అవి చదువుకోరి, అవి అర్థం కాకపోతే మీరు వెళ్తే మీ భారతీయ జనతా పార్టీ కార్యాలయానికి వచ్చి ప్రజెంటేషన్ ఇస్తా అంటుండు. మరి దీనికి ఏమైనా కౌంటర్లో కామెంట్లు ఏమైనా ఉంటే తెలియజేయండి. మతంలో కూడా పేదరికం లేదా అని ప్రశ్నించారు. మతంలో కూడా పేదరికం లేదా అని ప్రశ్నించారు. వెనుకబడిన తరగతులు ఎక్కడ ఉన్నా వారు ఆర్థికంగా వెనుకబడిన వారే అని చెప్పేసి అయితే స్పష్టం చేసిండు. సో ఇది భారతీయ జనతా పార్టీకి నేతలకు.